ఆలయాలు వ్యాపార కేంద్రాలు కావని, ఆదాయం పెంచుకోవడానికి ఆలయాలు వ్యాపార దృక్పథంతో పనిచేయజాలవని హైకోర్టు స్పష్టం చేసింది. ఆదాయాన్ని మించి ఖర్చులున్నప్పుడు ఆ లోటును ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉంటుందని పేర్కొంది. భక్తుల విరాళాలు, కానుకలతో ఆలయాలను నిర్వహించే సాంప్రదాయం కొనసాగుతోందని పేర్కొంది. సికింద్రాబాద్ మహంకాళి ఆలయంలో లైసెన్సుల విషయంలో నమోదైన పిటిషన్ విచారణ సందర్భంలో హైకోర్టు ఈ విధంగా వ్యాఖ్యానించింది. రెండు వందల తొంభై రెండు రోజుల లైసెన్స్ కాలాన్ని పొడిగించాలని ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను పరిగణలోకి తీసుకోకుండా చీరలు, జాకెట్ ముక్కలు, కొబ్బరి చిప్పల సేకరణ నిమిత్తం మహంకాళి ఆలయ కార్యనిర్వహణాధికారి గత ఏడాది మార్చి మూడున జారీ చేసిన టెండర్ నోటిఫికేషన్ను సవాల్ చేస్తూ నవీన్ కుమార్ మరొకరు హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ విచారణ చేపట్టి కోవిడ్ కారణంగా వ్యాపారులు కోల్పోయిన లైసెన్స్ కాలాన్ని ఐదు నెలల పాటు పొడిగించాలని ఆదేశించారు. వినాయక చవితి ఉత్సవాల సమయం ఆసన్నమవుతుండటంతో ఖైరతాబాద్లో షెడ్ నిర్మాణానికి నిర్వాహకులు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా కర్రలను తీసుకొచ్చారు. దీంతో వెల్డర్లు మహాగణపతి పనులను చేపట్టారు. ఈ పర్యాయం మహాగణపతి చవితి వేడుకలు అడ్ హక్ కమిటీ ఆధ్వర్యంలో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అడ్ హక్ కమిటీని త్వరలో ప్రకటించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఖైరతాబాద్ గణేశుడిది డెబ్బై ఏండ్ల చరిత్ర. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక్క అడుగుతో ప్రారంభమైన ఖైరతాబాద్ గణేశుడు ఇటీవల అరవై అడుగుల వరకు చేరుకున్నాడు. ఈ ఏడాదితో డెబ్బై ఏండ్లు పూర్తవుతుండడంతో డెబ్బై అడుగుల గణేశుణ్ణి ప్రతిష్ఠించాలని భావించారు. అయితే గణేశోత్సవ కమిటీల్లో వివాదాలతో గణేష్ మండపం ఏర్పాటు ఆలస్యమైంది. స్థానిక ఎమ్మెల్యే చొరవతో కిందటి నెల పదిహేడున కర్రపూజ అయితే పూర్తయింది. కానీ పనులు ముందుకు సాగడం లేదు. అయితే రెండు రోజుల కిందట ఖైరతాబాద్ మండపం ఏర్పాటు చేసే చోటుకు కర్రలైతే చేరుకున్నాయి. మరి ఉత్సవ కమిటీ ఎప్పుడు ఏర్పాటవుతుందో, అసలు ఈసారి ఏ రూపంలో ఉండే గణేశుడు ప్రతిష్ఠితమవుతాడనేది తేలలేదు.